హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం కోనసీమలో ఉన్నాం. ఈ కోనసీమలో చెయ్యేరు గున్నేపల్లి అనే ఊర్లో ఉన్నామండి. ఇక్కడ సత్తమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ బాగా ఫేమస్ అయిన టెంపుల్ అండి ఇది. ఒక్కసారి ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి టెంపుల్ దగ్గర ఉన్న వ్యూ అలాగే అమ్మవారిని చూసి దర్శనం చేసుకుని వద్దాం. ఈ మధ్యకాలంలోనే అమ్మవారి ఉత్సవాలు జరిగినాయండి. మనం వెళ్ళేటప్పటికి ఇంకా ఆ డెకరేషన్కి సంబంధించిన కర్రలు, ఆ లైటింగ్స్ అటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ టెంపుల్ దగ్గరలోకి వచ్చాం కదా, ఇక్కడ వ్యూ మొత్తం చూద్దాం. ఇదిగో చూడండి, ఉత్సవాల్లో వేసినటువంటి లైటింగ్ సంబంధించిన టెంట్లకు సంబంధించినవన్నీ ఊడదీస్తున్నారు. ఇక్కడ నుండి మనం అమ్మవారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్దాం. ఈ వీడియో తీసి చాలా రోజులైందండి. ఇది అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఈ వీడియోని తీసిన తర్వాత కొన్ని సేవ్ అయినాయి, కొన్ని సేవ్ అవ్వలేదు. అట్లా సేవ్ అవ్వకపోవడం వల్ల కొన్ని వీడియోలు మిస్ అయినాయి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి వీడియో తీసినవి ఉన్నటువంటి వరకు అప్లోడ్ చేశాను. అలాగే ఈ ఊర్లో సంత కూడా ఉందండి చెయ్యేరులో. ఈ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా సంతకు కూడా వెళ్దాం. పక్కనే తాడి చెట్టు కనపడుతుంది కదండి, ఈ తాడి చెట్టు దగ్గరే ఒరిజినల్గా ఒకప్పుడు అమ్మవారుగా పూజించేవారు. ఇక్కడ డెవలప్ అయ్యే కొద్దీ పక్కన టెంపుల్ నిర్మించి అమ్మవారిని విగ్రహం రూపంలో ఇక్కడ అక్కడ కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇదిగో చూడండి ఒకసారి, శ్రీ శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా కూడా విశాలంగా ఉంటుందండి. ప్లేస్ ఫుల్గా ఖాళీ ఉండిద్ది. ఇక్కడ షెడ్లు బాగానే నిర్మించారు. ఈ ఆలయం దగ్గరికి ఆదివారం రోజు భక్తులు బాగా ఎక్కువ వస్తుంటారండి. అంటే కోళ్ళు వేటలు వేసుకునే వాళ్ళు వేటలని తీసుకుని తెచ్చుకుని అమ్మవారికి చెల్లించి ఇక్కడే వండుకొని తినేసి వెళ్తారు. ఇక్కడే అమ్మవారి దగ్గరికి మనం దర్శనానికి వెళ్ళి దగ్గరగా తీసిన వీడియోలు మిస్ అయినాయండి. అందుకని కొంచెం ఈ వీడియో పెట్టడం లేట్ అయింది.
ఇక దర్శనం అయిపోయిందండి. మనం ఇక్కడ నుండి ఇక్కడ ఉన్న ప్రాంగణం మొత్తం చూసుకుని డైరెక్ట్ సంతకి వెళ్దాం. అన్న సమారాధన శ్రీ సత్యం తల్లి టెంపుల్ చూడండి ఒకసారి. టెంపుల్కి చుట్టుపక్కల కానీ వెనకమాల కానీ ఓపెన్ ప్లేస్ చాలా ఉందండి. అక్కడక్కడ షెడ్లు కూడా నిర్మించారు. అంటే వేటలు తీసుకొచ్చేవాళ్ళు, కోళ్ళు తీసుకొచ్చే భక్తులు ఇక్కడే డైరెక్ట్గా వంట చేసుకుని వండుకు తినడానికి ఈ షెడ్లు నిర్మించారండి. ఇక ఇక్కడ నుండి సంతకి వెళ్దాం. డైరెక్ట్ మెయిన్ రోడ్డుకి వెళ్ళి, ఇదేనండి మెయిన్ రోడ్డు. ఇక్కడ నుండి పల్లంకూరు కాట్రేనికోన పోయే మెయిన్ రోడ్ అండి ఇది. ఇక్కడ నుండి మనం చెయ్యేరు వెళ్ళడానికి మూడు కిలోమీటర్లు ఎంతో ఉండిద్ది. ఈ మూడు కిలోమీటర్లు కూడా బైక్ మీద వెళ్ళిపోదాం. ఇక్కడ వ్యూ మాత్రం కొబ్బరి చెట్లతో అట్లాగే పంట పొలాలతో పచ్చగా ఉండిద్దండి. ఇక్కడ అమ్మవారి దగ్గరికి మాత్రం భక్తులు ఎక్కడెక్కడ నుండో వచ్చి వెళ్తూ ఉంటారు. ఆదివారం రోజు సాయంత్రం వరకు అమ్మవారి టెంపుల్ దగ్గరే ఉండి సాయంత్రం సమయంలో వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ రోడ్లు సింగిల్ రోడ్లు, కానీ టర్నింగ్లు కూడా బాగా ఎక్కువ ఉంటాయండి. జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డుకి పక్కనే ఉండేదండి సంత. కాకపోతే ఇప్పుడు మనం సంతలాగా అంత టైం లేదు. నేను ఒక ఫంక్షన్ కానీ బయలుదేరాను. వెళ్తూ వెళ్తూ ఈ వీడియో తీశాను. అయినా పర్వాలేదు, మనం వెళ్ళేటప్పుడు మీకు ఆ సంత చూపించుకుంటూనే తీసుకెళ్తాను. ఇలాంటిది మనం అంతకుముందు కూడా మా ఊర్లో ఒక సంత అని ఒక వీడియో పెట్టాను. సేమ్ అలాగే ఇక్కడ కూడా ఒక సంత జరిగిద్ది. ఆ సంత కూడా చూసుకుంటూ మనం వెళ్దామండి. నాకు ఈ ఊరు తర్వాత ఇంకో ఊర్లో ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ కానీ నేను బయలుదేరి వెళ్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న దేవాలయాలు కూడా చాలా ఉన్నాయండి. ఇదిగో చూడండి. ఈ వీడియో కూడా నేను ఎక్కువ లెంత్ పెట్టలేదండి. సుమారుగా ఒక ఎనిమిది నిమిషాలు అట్లాగే ఉండిద్ది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రోడ్డు సైడ్ కొబ్బరి చెట్లు కానీ వ్యూ మాత్రం చాలా అందంగా ఉంటాయి మనం వెళ్ళేటప్పుడు. ఎప్పుడైనా వచ్చినా ఇటు వస్తే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని చెయ్యేరు గున్నేపల్లి సంతలో ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇట్లాంటివన్నీ దొరుకుతాయి, తీసుకుని వెళ్ళొచ్చు. మనం వెళ్ళే దారిలో కొబ్బరి మూటలు ఉన్నాయి చూడండి ఇక్కడ. అంటే కొబ్బరికాయ వ్యాపారస్తుల దగ్గర నుండి ఈ లోడ్ అయ్యి లారీల్లో పెద్ద పెద్ద మార్కెట్లు, అంటే మన విజయవాడ సైడ్ కానీ హైదరాబాద్ సైడు, బెంగళూరు అటు సైడు మార్కెటింగ్కి వెళ్తూ ఉంటాయండి ఇవి టెంపుల్స్కి కానీ షాపుల్లోకి కానీ. ఇక్కడ వ్యూ చూడండి, మనం చెయ్యేరు ఎంటర్ అయ్యాము ఇప్పుడు. ఇక్కడ నుంచి చెయ్యేరు చూసుకుంటా డైరెక్ట్ మార్కెట్లోకి వెళ్దాం, సంత మార్కెట్లోకి. ఇక్కడ నుండి కొంచెం దూరంలోనే సంత మార్కెట్, ఇంచుమించులో దగ్గరలోకి వచ్చాము. ఒకసారి ఇక్కడ వ్యూ చూసుకుంటూ ముందుకెళ్దాం. ఈ వీడియో కంటే ముందు మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల స్వామి వారి టెంపుల్, అలాగే కింద ఉన్నటువంటి ఎత్తైన గాలిగోపురం, లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్ ఫుల్ వీడియోగా చేసి పెట్టాను. అలాగే ఆ వీడియో కంటే ముందు విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేలో ఉన్నటువంటి నూట ముప్పై ఐదు అడుగులు గల ఆంజనేయ స్వామి విగ్రహం, అక్కడ ఉన్న టెంపుల్స్ ఫుల్ వీడియోగా పెట్టాను. ఆ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ గోదావరి చేపలు చాలా బాగా దొరుకుతాయండి. ఇక్కడ ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ చాలా బాగుంటాయి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను తీసుకుపోతూనే ఉంటాను. అలాగే ఊరూరుకో సంత ఉండిద్దండి. అక్కడ మా ఊర్లో మురమళ్ళలో బుధవారం రోజు జరిగిద్ది, ఇక్కడ మంగళవారం రోజు సంత జరిగిద్ది. ఈరోజు మంగళవారం, అందుకని మనకి ఈ సంత వీడియో తీయడానికి కూడా కుదిరింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.